ఓట్ల చోరీపై కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ పట్టువదలని భట్టి విక్రమార్కులా ఉడుం పట్టు పట్టారు. ఓటర్ల జాబితా సవరణలో ఎన్నికల సంఘం దొంగబుద్ధి వ్యవహారంలో చోటు చేసుకున్న అక్రమాలు, అవకతవకలపై అలుపెరగని పోరాటం చేస్తున్న రాహుల్ గాంధీకి దేశవ్యాప్తంగా ప్రజల మద్దతు రోజు రోజుకు పెరుగుతుంది. ఆయన చేస్తున్న పోరాటంలో నిజం ఉందని, న్యాయంగా పోరాటం చేస్తున్నాడంటూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఓట్ల చోరీలో ఎన్నికల సంఘం కీలక సూత్రధారి అయితే ఆయనను నడిపించింది నరేంద్ర మోదీ అన్న అభిప్రాయాలను కూడా వ్యక్తం చేస్తుండటంపై ఇప్పుడు దీనిపై ప్రపంచవ్యాప్తంగా చర్చించుకోవడం గమనార్హం. అయితే ఓట్ల చోరీ, అక్రమాలు, రిగ్గింగ్లు తదితర వాటిపై రాహుల్ గాంధీ పవర్ఫుల్ ప్రజెంటేషన్లో పిన్ టు పిన్ పక్కా ఆధారాలతో వివరించినా ఎన్నికల సంఘం కానీ నరేంద్ర మోదీ కానీ ఇంతవరకు స్పందించే దాఖలాలు లేవు. కానీ తమ జేబు పత్రికల్లో మాత్రం రాహుల్ చెప్పేవన్నీ అబద్ధాలు, డేటా లేకుండా మాట్లాడుతున్నాడంటూ లీకులు ఇస్తూ శునకానందం పొందుతున్నారన్న ప్రచారం జరుగుతుంది. పత్రికల్లో లీకులు ఇచ్చే బదులు ఎన్నికల సంఘం, నరేంద్ర మోదీ ప్రెస్ మీట్ పెట్టి నేరుగా రాహుల్ చేసిన ఆరోపణలపై కౌంటర్ ఇవ్వచ్చు కదా, అలా ఎందుకు చేయడం లేదు అంటే రాహుల్ చేసిన ఆరోపణలో నిజం ఉండబట్టే ఎన్నికల సంఘం కానీ మోదీ కానీ తేలుకొట్టిన దొంగల్లా దాక్కుంటున్నారన్న వాదనలు కూడా బలంగా వినిపిస్తున్నాయి. ఏది ఏమైనా ఓట్ల చోరీ విషయంలో ఎన్నికల సంఘం వ్యవహరించిన తీరుపై రాహుల్ గాంధీ ఒక వెపన్గా మారాడు. రోజుకొక కొత్త కొత్త నినాదాలతో ఎన్నికల సంఘానికి వ్యతిరేకంగా నిరసనలు, ర్యాలీలు నిర్వహిస్తూ ఆ ఇద్దరికీ కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాడు. ఆయన ప్రధాన డిమాండ్లు: మొదటిది, ఎన్నికల సంఘం ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలను నిర్వహించాలి. చట్ట ప్రకారం ఒకరికి ఒక ఓటు మాత్రమే ఉండాలి. అక్రమాలు, అవకతవకలకు తావు లేకుండా స్వచ్ఛమైన ఓటర్ల జాబితా తయారు చేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని డిమాండ్ చేస్తున్నారు. అయితే రాహుల్ గాంధీ ఓటర్ల చోరీ విషయంలో వెనక్కి తగ్గేటట్టు కనిపించడం లేదు. ప్రస్తుతం ట్రైలర్ మాత్రమే, అసలు సినిమా త్వరలో చూపించనున్నట్లు కనిపిస్తుంది. ఇప్పటికే ఓటర్ల జాబితా సవరణలో చోటు చేసుకున్న అవకతవకలపై ప్రజలు కథలు కథలుగా చర్చించుకుంటున్నారు. అంతేకాకుండా గత ఎన్నికల్లో దేశమంతటా జరిగిన రిగ్గింగ్పై త్వరలో మరో అణుబాంబు పేల్చేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది.
అయితే రాహుల్ చేసిన ఆరోపణలో నిజం లేకపోతే ఎన్నికల సంఘం తమ వెబ్సైట్ నుంచి సమాచారాన్ని తొలగించేసింది. ఇలాంటి చెత్త పని చేస్తారని రాహుల్ తెలివిగా ఎన్నికల సంఘం తమ వెబ్సైట్లో పొందుపరిచిన సమాచారాన్ని సేకరించి వారికి ఏకమేకై కూర్చున్నాడు. ఎన్నికల సంఘం వెబ్సైట్ నుంచి తీసుకున్న సమాచారాన్ని విశ్లేషించి ఓట్ల చోరీని బయటపెట్టడం జరిగింది. ఇది రాహుల్ సృష్టించిన డేటా కాదు. ఇంతకంటే సాక్ష్యాధారాలు ఇంకేమి కావాలి ఎన్నికల సంఘానికి? ఇదిలా ఉంటే బీహార్ అసెంబ్లీ ఎన్నికల ముందు ఎన్నికల సంఘం చేపట్టిన ఓటర్ల జాబితా ప్రత్యేక సవరణతో పాటు దేశవ్యాప్తంగా ఓటర్ల జాబితాలో అక్రమాలు, ఓట్ల చోరీ, గత లోక్సభ ఎన్నికల్లో రిగ్గింగ్పై విపక్ష ఇండియా కూటమి పోరుబాట పట్టింది. ఓట్ల చోరీని వెంటనే ఆపాలని, ఒకరికి ఒక ఓటు అనే నినాదాన్ని పక్కాగా అమలు చేయాలని డిమాండ్ చేస్తూ మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ సహా ప్రతిపక్ష ఎంపీలు దేశ రాజధానిలో ప్లకార్డులు, బ్యానర్లు ప్రదర్శిస్తూ భారీ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీకి అనుమతి లేదని పోలీసులు అడ్డుకున్నారు. తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఎన్నికల సంఘానికి విజ్ఞాపన పత్రం అందజేయడానికి శాంతియుతంగా ర్యాలీ నిర్వహిస్తున్న తమను అడ్డుకోవడం ఏమిటని మండిపడుతున్నారు. కొందరు అయితే రోడ్లపై బైఠాయించి ఎన్నికల సంఘానికి వ్యతిరేకంగా పెద్ద పెద్ద నినాదాలు చేశారు. ఇంతలా ఉద్రిక్త పరిస్థితులు తలెత్తడానికి ప్రధాన కారణం ఎన్నికల సంఘం వ్యవహార శైలే. ఇప్పుడు అక్రమ అరెస్టులకు దిగడం సమాజానికి ఏం సంకేతం ఇవ్వడానికి అంటూ ప్రజలు తీవ్రంగా.
నా పేరు గంగాధర్ అండి. ముఖ్యంగా ఈరోజు దేశంలో జరుగుతున్న ఓట్లు దొంగతనం గురించి, భారతీయ జనతా పార్టీ చేసిన ఫ్రాడ్ గురించి ముఖ్యంగా చెప్పాలనుకుంటున్నాను నేను. దేశంలో నిజం చెప్పాలంటే ప్రజాస్వామ్యం ఉందా లేదా అనేది మనం ఆలోచించిన పరిస్థితి ఈరోజు వచ్చింది. ఎందువల్లంటే ఓట్లు దొంగతనంగా బీజేపీ ప్రజాస్వామ్యబద్ధం కాకుండా అసంబద్ధంగా ఓట్లని దొంగతనం చేస్తూ తన ఉనికిని చాటుకుంది. దేశం అంతా కూడా దీని మీదే చర్చ జరుగుతుంది. అలాగే ఈరోజు మనం చూస్తున్నాం, మూడు సార్లు ఒక పార్టీ రాహుల్ గాంధీ గారు ఈరోజు సౌత్ రాష్ట్రాల్లో కూడా ఓట్లు దొంగతనం ఎలా జరిగిందో క్షుణ్ణంగా పరిశీలించి సౌత్లో కూడా ఎలా ఓట్లు దొంగతనం జరిగింది చెప్తారనేసి మేము అనుకుంటున్నాం. మాకు పూర్తిగా తెలిసింది, ఈరోజు భారతీయ జనతా పార్టీ దొంగతనంగా, దొంగచాటుగా దొంగ ఓట్లతో అధికారంలోకి వచ్చిందనేసి మేము ఏకీభవిస్తున్నాం. దయచేసి రాహుల్ గాంధీ గారు, మాదొక విన్నపం, మీరు మా ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా, కర్ణాటక రాష్ట్రాల్లో ఇదివరకు జరిగిన ఎలక్షన్స్ని మళ్ళీ మీరు ఎలా అయితే దొంగ ఓట్లు వచ్చాయో మాకు క్షుణ్ణంగా వివరించాలని కోరుకుంటున్నాం. Thank you.